హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ ముందుకు ఒక వెరీ డివోషనల్ వీడియోని అయితే తీసుకుని వస్తున్నా. ఇది మనకి హైదరాబాద్లో ఉన్న బొల్లారం ఏరియాలో కన్స్ట్రక్ట్ చేసిన కొత్త టెంపుల్ అనమాట. Newly constructed Shri Puri Jagannath Swami temple. So ఇది సేమ్ మనకి బంజారా హిల్స్లో ఎలా అయితే మనకి జగన్నాథ స్వామి టెంపుల్ ఉంటుందో ఆల్మోస్ట్ అలానే ఉంటుందన్నమాట ఈ టెంపుల్ కూడా. అండ్ మనకి పూరిలో ఎలా అయితే మెయిన్ టెంపుల్ ఉంటుందో అలాంటి ఆర్కిటెక్చర్తోనే సేమ్ అదే ఫీలింగ్ రీక్రియేట్ చేసేట్టుగా ఇక్కడంతా ఆర్కిటెక్చర్ ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లోనే మనకి మీరు ఇలా షార్ట్ కనుక జస్ట్ మెయిన్ టెంపుల్ చూస్తే మీకు పూరి వెళ్ళిన ఫీలింగ్ లాగే ఉంటుంది యాక్చువల్లీ. సో మీరు చూసుకుంటే ఇక్కడ వన్ డిఫరెన్స్ ఏంటంటే మనకి బంజారా హిల్స్లో కూడా సేమ్ ఇలానే ఒక టెంపుల్ అండ్ దాన్ని చుట్టుపక్కల కన్స్ట్రక్షన్స్ అంతా ఉంటాయి. కాకపోతే ఈ బొల్లారం ఏరియాలో ఉన్న టెంపుల్లో అయితే మాత్రం నాకు ఏరియా అయితే చాలా పెద్దగా అనిపించింది. అంటే టెంపుల్కి మధ్యన ఉన్న స్పేస్ కానీ, వాకింగ్ స్పేస్ కానీ, సో అలానే టెంపుల్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉన్న ప్లేస్ కానీ, ఇవన్నీ చాలా వైడ్ స్పేస్లో ఉన్నట్టుగా చాలా స్పేస్ అయితే నాకు చాలా బాగా వ్యాస్ట్గా అనిపించింది. అండ్ ఇది కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు కాబట్టి ఇంకా కొన్ని కొన్ని ప్యాచ్ వర్క్స్ అయితే అక్కడక్కడ ఉన్నాయి. అంటే వాల్స్ మీద పెయింటింగ్స్ కానీ, మెయిన్ టెంపుల్ కొంచెం సపోర్ట్ ఏదైతే ఉందో ఈ సపోర్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అలాంటి ఒక చిన్న చిన్న పార్ట్స్ అయితే ఇంకా పెండింగ్ ఉన్నాయి. అవి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతున్నాయి. అండ్ టెంపుల్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి, ఎంత పీస్ఫుల్గా ఉందంటే. అండ్ ఈ టెంపుల్కి వచ్చే వే కూడా ఏంటంటే ఎక్కడ ట్రాఫిక్ లేదు. ఇప్పుడు బంజారా హిల్స్ వెళ్ళాలంటే మనకి చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంటుంది. కానీ అసలు నేను హార్డ్లీ 40 మినిట్స్లో, 30-40 మినిట్స్లో వచ్చేసాను టెంపుల్కి మా ఏరియా నుంచి. సో చాలా యాక్సెసిబుల్గా ఉంది ఏరియా, I mean ఈ టెంపుల్ కూడా. అండ్ ఇది ఓఆర్ఆర్ కూడా దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఈ బొల్లారం రోడ్డు. సో మనకైతే చాలా ఈజీగా ఈ టెంపుల్ని అయితే యాక్సెస్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కొంతవరకు పెయింటింగ్ అయితే కంప్లీట్ అయింది వాల్స్, ఇంకా కొంత పెయింటింగ్ అయితే అవుతుంది. అండ్ టెంపుల్ మీద ఉన్న ఆర్కిటెక్చర్ కానీ, అంటే ఆ గోపురాలు కానీ, ఆ స్కల్ప్చర్స్ కానీ, ఇవన్నీ చాలా అంటే చాలా నీట్గా క్రిస్ప్గా ఉన్నాయన్నమాట. అండ్ లోపల మనకి విగ్రహాలు అంటే మనకి మల్టిపుల్ టెంపుల్స్ ఉంటాయి, అంటే కార్నర్ టెంపుల్స్ లాగా సెంటర్లో మనకి జగన్నాథ స్వామి టెంపుల్ ఉన్న చుట్టూరు మనకి శివాలయం కానీ, అలాగే విఘ్నేశ్వరుడి టెంపుల్ కానీ, అలానే మన అమ్మవారి టెంపుల్స్ కానీ, సో ఇలా చుట్టూరు ఉన్న టెంపుల్స్లో విగ్రహాలు కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. అంటే మనం చూసేటప్పుడు కూడా మనకి ఆ డివినిటీ అనేది మనకి వెంటనే తెలిసిపోతుంది. సో అంత నీట్గా స్ట్రక్చర్ కానీ చాలా చాలా బ్యూటిఫుల్గా, అంటే చాలా క్రిస్ప్గా ఉంది. అండ్ మేము ఎంటర్ అయ్యేటప్పుడు అక్కడ ఒక చిన్న మ్యారేజ్ షూట్ లాంటిది కూడా జరుగుతుంది. So maybe pre wedding shoot టైప్లో. అండ్ అలానే కొంతమంది అక్కడ ఈ షూటింగ్స్ వీడియోస్ కూడా తీసుకుంటూ ఉన్నారు. So as it is newly constructed temple. And చూసుకుంటే అక్కడ స్టేజ్, అలానే టెంపుల్ పక్కన kind of children's park area అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. సో ఎవరైనా I mean కిడ్స్తో మనం వస్తాం కదా, వాళ్ళకి మంచి రిక్రియేషన్ ప్రాసెస్ లాగా కూడా అంతా క్రియేట్ చేశారు. యాక్చువల్గా చాలా అంటే చాలా బాగుంది. నేను మీకు ఆ పార్క్ ఏరియా కూడా చూపిస్తాను తర్వాత. చూసారు కదా, ఇలా ఇవన్నీ కార్నర్ టెంపుల్స్ అనమాట. చుట్టూరు ఉన్న సరౌండింగ్ టెంపుల్స్ ఎంత బాగుందో చూడండి. మనకి హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. సో చాలా అంటే విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి యాక్చువల్గా. అంటే ఆ డివినిటీ అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది. ఇందాక పార్క్ అన్నాను కదా, ఇదేనండి. ఆ టెంపుల్కి బ్యాక్ గేట్ నుంచి మనకు ఒక వే ఉంటుంది మెయిన్ రోడ్ యాక్సెస్ చేసుకోవడానికి. ఆ వే పక్కనే ఈ యొక్క టెంపుల్ అయితే ఉందన్నమాట. సో బొల్లారం మున్సిపల్ పార్క్ అన్న టైప్లో దానికి ఒక టైటిల్ పెట్టారు. సో మేము వెళ్ళిన టైంకి ఇంకా సమ్ ప్యాచ్ వర్క్ అయితే ఏదో చేస్తున్నట్టున్నారు, అందుకే అది క్లోజ్ చేసి ఉంది. కాకపోతే ఏరియా అంతా మాత్రం చాలా వైడ్గా స్పేషియస్గానే ఉంది. సో పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు అక్కడ మంచిగా. I mean all kids play activities అయితే ఉన్నాయి. సో చూసారు కదా, ఇలా ఎంట్రన్స్ కూడా ఉంది చూడండి. ఏదో నిజంగానే ఒక నేషనల్ పార్క్ వెళ్ళే టైప్ ఆఫ్ టెంపోని అయితే వాళ్ళు సెట్ చేశారు. సో మావాడు కూడా ఎక్సైటింగ్గా డోర్ ఓపెన్ చేశాడు, కానీ అది యాక్చువల్గా లాక్లో ఉంది ఆ టైంలో. సో మీకు లోపల జస్ట్ ఒక చూపించడానికి ట్రై చేశా చూడండి. స్పేస్ అయితే కొద్దిగా బాగానే ఉంది, ఒక అంటే చిన్న గార్డెన్ స్పేస్ లాగా, అండ్ అలానే ఒక నార్మల్ రెగ్యులర్ పార్క్స్లో ఉండే ఇవి. అండ్ మేము వెళ్ళిన టైంకి ఏంటంటే విగ్రహాలని, అంటే మనకి జగన్నాథ స్వామి విగ్రహాలని వాళ్ళు ఊరేగింపు చేశారనమాట. సో ఆ రథాలు, I mean మనకి ఏదైతే ఒరిజినల్ టెంపుల్ ఉందో ఆ టెంపుల్కి దగ్గరలోనే ఒక కొండగట్టు ప్రాంతం ఉందన్నమాట. సో ఆ కొండ పైనే ఈ విగ్రహాలను అయితే పెట్టారు. మేము ఆ విగ్రహాలను కూడా దర్శించుకోవడానికి ఇలా వెళ్తున్నాం. సో జస్ట్ ఒక చిన్న అప్ స్టేర్ ఉంటుంది. సో అలా మనం వాక్ చేసుకోవచ్చు. వాక్ చేస్తూ ఇలా ఒక ఏరియా ఉంది. సో ఆల్రెడీ రథయాత్ర ఇదంతా కంప్లీట్ అయిపోయింది అనమాట మేము వెళ్ళే టైంకి. సో అందుకే అన్నీ రిమూవ్ చేసేస్తున్నారు. మేము last day of the activity వెళ్ళాం అనమాట. సో ఈ విగ్రహాలు లైక్ సంవత్సరానికి ఒకసారి మనకి రథయాత్ర చేసే టైంలోనే ఆ విగ్రహాలని బయటకు తీస్తారు కాబట్టి, సో ఆ విగ్రహాలని చూసారు కదా మన జగన్నాథ స్వామి విగ్రహాలు. సో చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు అసలు ఆ టెంపుల్కి వెళ్ళేటప్పుడు I mean ఎండగా లేదు, చాలా మంచి గాలి, చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. సో చాలాసేపు టెంపుల్ దగ్గర మేము స్పెండ్ చేసాము యాక్చువల్గా.
అండ్ చూసారు కదా, ఇలా మల్టిపుల్ పిక్స్ ఇవన్నీ తీసుకున్నాం. టెంపుల్ మొత్తం చాలాసార్లు తిరిగేసాం. అండ్ ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది. మేబీ ఇన్ ఫ్యూచర్ ఇంకా ఏమైనా చిన్న చిన్నవి యాడ్ చేస్తే, అడిషనల్ థింగ్స్ లైక్ చిన్న, I mean temple బయట చిన్న చిన్న షాప్స్ లాగా అలాగే ఏమైనా ప్లాన్ చేస్తారేమో. బట్ యాజ్ ఆఫ్ now అయితే ఇలా ఉంది. అండ్ పార్కింగ్ స్పేస్ కూడా బాగానే ఉంది, మరీ అంత క్రౌడెడ్గా అనిపించలేదు, ఎందుకంటే నేను వీక్ డే వెళ్ళాను. బట్ నాకు తెలిసి వీకెండ్స్లో మేబీ ఆన్ సాటర్డే సండేస్ కానీ వెళ్తే పార్కింగ్ ఐడెంటిఫై చేయడం కొద్దిగా కష్టంగా ఉండొచ్చు. But not at all a problem. So far ఆ స్పేస్ అయితే ఏదైతే ఉందో అదైతే ఎక్కువ స్పేసే ఉంది. సో మోస్ట్ వెహికల్స్ అయితే అక్కడ పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అండ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ I mean ప్లేసెస్లో రూపాలని పెట్టడం, సో అవన్నీ చాలా బాగుంది. అండ్ మేము కూడా మంచిగా ఫన్ టైం ఎంజాయ్ చేసాం. అండ్ టెంపుల్లో కూడా మంచి డివోషనల్. అసలు ఆ టెంపుల్కి వెళ్ళగానే అసలు మనకున్న టెన్షన్స్ కానీ ఇవన్నీ మనం మర్చిపోతాం. యాక్చువల్గా జనరల్లీ మనం టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే అది ఏం మ్యాజిక్కో మనకు తెలియదు, కానీ మనకున్న టెన్షన్స్ అన్నీ పోతాయి, ఆ దేవుడి మీదకే ఫోకస్ వెళ్తుంది. సో ఈ టెంపుల్లో కూడా నాకు అదే రిపీట్ అయింది. అండ్ అలా ఫ్యామిలీతో మంచి టైం అయితే స్పెండ్ చేసాం. సో మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో మీరు కూడా ఎప్పుడైనా మీకు ఛాన్స్ ఉంటే ఈ టెంపుల్ని విజిట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.